ఇది నేను త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసుకుంటా. వాష్ చేసుకొని welcome back to my channel. నేను ఈవినింగ్ టైంలో ఏమేం పనులు చేపిస్తాను, ఏమేం పనులు చేస్తానో అవన్నీ మీకైతే చూపిస్తాను అనమాట. సో నేనైతే ఫస్ట్ అయితే మార్నింగ్ వండుకున్న కూరలు అవన్నీ ఉంటాయి కదా, అన్నం కూరలు అవన్నీ ఊడ్చేసుకుంటా, బాసన తోముకుంటా ముందు. సో నేనైతే ఇప్పుడైతే మార్నింగ్ చేసిన పప్పు అయితే దీంట్లోకైతే ఎత్తేసుకుంటున్నాను అనమాట. నేను డైలీ ఇట్లానే చేస్తాను అనమాట, నా డైలీ రొటీన్ ఇది. సో ఇదనమాట. ఇది ఖాళీ అయిపోయింది కదా, ఇది వేసేసి తోమడానికి వేసేస్తాను. ఇప్పుడు రైస్ మిగిలిపోయింది కదా, ఈ రైస్ కూడా ఒక దాంట్లోకి ఎత్తేస్తాను అనమాట. ఇది మూసేసుకుందాం ఫస్ట్. రైస్ ఇందులో తగ్గుతుంది, దీనికి మూత పెట్టేస్తాం. సో నేను డైలీ ఇట్లానే చేసుకుంటాను గైస్. మార్నింగ్ మిగిలిపోయినాయి ఉంటే ఇందులో ఎత్తేసుకొని నైట్ టైంలో తినేస్తాం అనమాట. సో ఇట్లా చేస్తా గైస్ నేనైతే. ఇట్లా వేసేటప్పుడు ఏంటంటే వాటర్ వేస్తే తోముకునేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. కొంచెం సేపు బాసనన్ని ఊడ్చేసి అందులో వేసేసి ఒక టెన్ మినిట్స్ ఉంచేయాలి. ఉంచేస్తే ఏంటంటే మనకు తోమేటప్పుడు తొందరగా ఈజీ అయిపోతుంది అనమాట. సో ఇదనమాట. ఇది మార్నింగ్ చేసిన పాలకూర చిన్న పాత్రలోకి ఎత్తేసుకుంటా. సో ఇది ఇట్లానే ఉంది, ఏం కాదు, ఇది ఆల్రెడీ వచ్చింది కాబట్టి ఇది కూడా ఇందులో వేసేసుకుంటా. ఇది పొద్దున బ్యాంబీలో చేసిన గాయస్, నేను తినలేదన్నమాట. సో అట్లా మిగిలిపోయింది, ఇప్పుడు పడేయాల్సిందే అనమాట. ఏదైనా కవర్ చూసి దాంట్లోకి ఎత్తేస్తా. ఇప్పుడైతే ఊడ్చడం అయిపోయింది. నేనైతే క్లీన్ చేసుకుంటున్నా, ఈ బండ అంతా క్లీన్ చేసుకుంటా, ఏమన్నా అన్నం మెతుకులు ఉంటే. అశ్విక్ గడ ఏం చేస్తుండ, ఆడుకుంటుండ. అలా అశ్విక్ గగన్ అశ్విక్ని ఆడిపిస్తున్నా అనమాట. సో నాకు కొంచెం హెల్ప్ అయిపోతుంది అనమాట. చూడండి ఎట్లా ఆడుకుంటున్నారు వాళ్ళిద్దరు. సో ఇట్లా అయితే వాటర్ అయితే పట్టేసుకున్నాను. ఇది ఎందుకంటే కొంచెం సేపు నానితే ఈజీగా తోమడానికి అయితే అవుతుంది అనమాట. నేను అప్పటి వరకు అయితే నేను ఏమంటారు రేపటి కోసం టిఫిన్ కోసం అయితే దోశ పిండి అయితే రెడీ ఏమంటారు నానబెడుతున్నాను అనమాట. నానబెట్టి ఈవినింగ్ టైంలో నానబెట్టి మార్నింగ్ టైంలో ఏం చేస్తానంటే, మార్నింగ్ టైంలో అంటున్నా సారీ, ఈవినింగ్ టైంలో నానబెట్టి నైట్ టైంలో మిక్సీ పడతాను అనమాట. సో నేనైతే రాగి దోశ చేద్దాం అనుకుంటున్నా. సో అట్లా అని రాగిలో తీసుకుంటున్నా.
ఇవన్నమాట రాగులు మా అత్తమ్మ ఊరు నుంచి తీసుకొచ్చింది. డబ్బాలు ఖాళీ లేక ఇట్లానే కవర్లో పెట్టిన అనమాట. సో చూ చూడండి రాగులు ఇవి మంచి ఊరిలో పండించినాయి అనమాట. ఇక్కడ దొరక నేను షాప్లో తీసుకోలేను. మొన్న కొంచెం పట్టించిన పిండి అట్లనే ఉంది. నేను ఇది అయితే వన్ గ్లాస్ తీసుకుంటున్నాను గైస్, రాగి కోసం వన్ గ్లాస్ ఫుల్ తీసుకుంటున్నా. సో ఇప్పుడు నేనైతే ఇది జల్లడ పట్టుకుంటా, ఎందుకంటే ఊరు నుంచి తీసుకొచ్చారు కదా పొలంలోకించి, ఏమైనా డస్ట్ ఉంటే పోతుంది. ఆల్రెడీ మా అత్తమ్మ కడిగి ఎండబెట్టింది ఏం లేకుండా, కాకపోతే నేను మళ్ళీ ఒకసారి పెడుతున్నాను అనమాట. ఏ గగన్ కొంచెం దూరం పో, తమ్ముని కింద తమ్ముని మీద ఎక్కకు. సో నేనైతే ఈ గిన్నెలు వేసి అయితే గిన్నెలు అయితే వేసుకుంటున్నాను గాయస్. ఇప్పుడు ఏ గ్లాస్తోనైతే రాగులు తీసుకున్నానో అదే గ్లాస్తోనైతే బియ్యం తీసుకుంటున్నాను నేను. ఇది కూడా గాలి దొడ్డు బియ్యం తీసుకున్నా. సో అట్లా నేను చేరుగుతున్నాను అనమాట. ఏమన్నా ఉంటే తీసేస్తాను అనమాట, రాళ్ళు కూడా రాళ్ళు ఏమన్నా ఉంటే. సో గైస్ నేనైతే ఇందులో వేసేస్తున్నా. ఇప్పుడు నెక్స్ట్ సో ఇదే గ్లాస్తోని ఇదే మెజర్మెంట్తోని హాఫ్ గ్లాస్ మినపప్పు వేసుకుంటున్నా. కొంచెం హాఫ్ కన్నా ఎక్కువనే వేసుకున్నా. సో ఈ మూడు మిక్సీ చేసిన తర్వాత చూడండి, ఇది నేను త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసుకుంటా. వాష్ చేసుకొని నేను పిల్లల్ని చూసుకుంటా పని చేసుకుంటా, ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తారో నాకు తెలియదు. గగన్ ఒకసారి ఆడిపిస్తాడు, ఒకసారి కొడతాడు, నాకు అదొక భయం ఉంటుంది. అందుకోసం పిల్లల్ని రూమ్లో వేసుకొని పక్కన వేసుకొని పని చేసుకుంటా చూసుకుంటా అనమాట.
ఎవరు లేనప్పుడు
ఎవరు లేనప్పుడు ఉన్నా కూడా. సో చూడండి, త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసుకుంటే మట్టి అంతా వెళ్ళిపోతుంది అనమాట. సో గైస్ అయిపోయింది. ఇదైతే మూత పెట్టి పక్కన పెట్టుకుంటున్నా. ఒక ఫోర్ అవర్స్ తర్వాత నేనైతే మిక్సీ పట్టుకుంటాను అనమాట. అప్పటి వరకు నానిపోతుంది. సో ఇప్పుడు నేనైతే ఇల్లు ఉడవాలి, ఫస్ట్ బాసన తోమేసి ఇల్లు ఉడ్చుకుంటా. సో గాయస్ గగన్ గారు జ్యూస్ జ్యూస్ అని నన్ను చంప తింటుండు. సో అట్లనే ఆయన కోసం జ్యూస్ అవుపిస్తున్నాను అనమాట. ట్యాన్తోని రసనాల అంటుంది ఉంటుంది చూడు, దాంతో వన్ గ్లాస్లో నేను కొంచెం వేసుకొని చేస్తున్నాను అనమాట. అన్నమే తినలేడు మార్నింగ్ నుంచి, జ్యూస్ తాగుకుంటూనే ఉంటాడు అంట. సరిపోతుంది. ఆగు, షుగర్ షుగర్ వేయద్దా, కొంచెం చక్కెర వేస్తున్నా.
పప్పులే తింటా.
పప్పులు కాదు షుగర్ అది.
ఆగు, మిక్స్ చేసి ఇస్తాను. ఆగు, ఇక్కడ కూర్చో, పైన కూర్చో, ఇక్కడ పైన కూర్చో. సైలెంట్గా తాగాలి. నేను బాసన తోమేసుకుంటా. బాగుంది తాగు. బాగుందా? ఎట్లుంది చెప్పు, అక్కడ చెప్పు ఎట్లుంది? బాగుందా? తాగు, మంచిగా తాగు, కింద పారవేయకుండా తాగు. నువ్వు ఎక్కడికి వస్తున్నావు అన్న? నువ్వు కూడా తాగుతావా? చాలాసేపు.
పని అయితే అయిపోయింది. కొన్ని కోట్లు ఇచ్చినా రాని ఆనందం మన పని మొత్తం అయిపోతుంది చూడు, అప్పుడు వస్తుంది అనమాట ఆనందం. ఇప్పుడైతే నేను ఫ్రెష్ అప్ అయిపోతాను అనమాట, ఫేస్ వాష్ చేసుకుంటా. నా ఈవినింగ్ పని అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ అయిపోయిందంటే ఇంకా ఉంది, వంట చేయాలి. క్లీనింగ్ అయిపోయింది, వంట చేయాలంతే. ఈ సమ్మర్కి ఎండాకాలంలో, ఎండాకాలం సమ్మర్ ఒకటే కదా, పని చేయాలంటే ఇంట్లో ఉడుకుతుంటుంది, చెయ్యలేము అస్సలు, చాలా కష్టం చేయాలంటే.
అదే బైక్ లేరా?
లోపల పెట్టుకుని ఏం పడదు.
సో పని అయితే అయిపోయింది, ముఖం కూడా కడుక్కున్నా, ఫ్రెష్ అప్ అయితే అయిపోయినా. ఇంకో పెద్ద పని వస్తుందన్నమాట. అగో ఆన్ the వేలు ఉంది. అగో ఏది మా మమ్మీ ఏదని లోపల నుంచి బయటకు వస్తుంది అనమాట. అయిపోయింది అమ్మ, ఎంతసేపు వెయిట్ చేసింది చూడండి కదా గైస్. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు నేను బిజీ బిజీ డ్యూటీ అనమాట. ఆయన ఆడుతుండే, ఇప్పుడు ఈయనని ఈయన డ్యూటీ చూసుకోవాలి. అషో.